ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రీసెంట్గా ఐసీఎంఆర్ రిపోర్ట్ ఒకటి రిలీజ్ అయింది మన మెడికల్ అప్డేట్స్ గురించి. వాటిలో తెలిసింది ఏంటంటే, డయాబెటీస్ అనేది మన భారతదేశంలో ప్రస్తుతం 10 కోట్ల 40 లక్షల మందికి ఉందని. అదే మనకి లాస్ట్ రిపోర్ట్స్లో 7 కోట్ల 70 లక్షల మందికి ఉందని తెలిసేది. అంటే ఆల్రెడీ ఒక నియర్గా 3 కోట్ల యొక్క మంది కొత్తగా టైప్ 2 డయాబెటీస్లోకి ఎంటర్ అయ్యారు. ఇప్పుడు ఓన్లీ డయాబెటీస్ అనే కాకుండా డయాబెటీస్తో పాటుగా బీపీ కూడా ఎంత ఉంది అని చెప్పి సర్వే చేయడం జరిగింది. దాంట్లో 38 కోట్ల మందికి బీపీ ఉందని తెలిసింది మన భారతదేశంలో. ఈ రెండింటితో పాటుగా కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నదని సర్వే జరిగింది. దాంట్లో 29 కోట్ల మందికి ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉందని తెలిసింది. సో ఈ మూడింటితో పాటుగా ఒబేసిటీ కూడా చూశారు. ఒబేసిటీ కూడా మన భారతదేశంలో రమారమి 23 కోట్ల మందికి ఒబేసిటీ ఉందని తెలిసింది. సో ఇప్పుడు మనం ఆలోచిస్తే అటు డయాబెటీస్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, ఒబేసిటీ పెరుగుతుంది, కొలెస్ట్రాల్స్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనకి రక్తనాళాలని డ్యామేజ్ చేసే జబ్బుకి సంబంధించిన మెయిన్ లక్షణాలు అన్నమాట. సో మనకి హార్ట్ అటాక్ రావాలనుకున్నా, అలాగే స్ట్రోక్ వచ్చినా, అంటే పారాలసిస్ స్ట్రోక్ లాగా వచ్చినా, లేదు కాలుకి సంబంధించినవి కానీ కిడ్నీ సంబంధించినవి కానీ రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చినా 5 మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అని చెప్తాం మేము. ఆ 5 మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేంటంటే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, లావుగా ఉండడం, స్మోకింగ్. సో వీటిలో అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా బాగా పెరిగిపోతున్నాయి మన దేశంలో, సంవత్సరం సంవత్సరానికి పెరిగిపోతున్నాయి. అందుకనే మన దేశంలో చాలా వరకు వాస్కులర్ ఈవెంట్స్ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. మనం చాలా కాలం మీరు పేపర్లో చూస్తుంటారు, వాట్సాప్లో చూస్తుంటారు, 30 సంవత్సరాలు 30 సంవత్సరాలకు కూడా హార్ట్ అటాక్ వచ్చి సడన్గా చచ్చిపోతున్నారు. Not only లావుగా ఉన్న వాళ్ళు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళే కాదు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు, ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళు కూడా, మనకి బాడీ ఫిట్గా ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పైర్ అయిపోవడం మనం చూసాం. ఆ మధ్య కన్నడ హీరో శివరాజ్ కుమార్ గారని ఆయన, ఆ విధంగానే <clears throat> చాలామంది సెలబ్రిటీస్ కూడా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఎక్స్పైర్ అయిపోవడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. సో దీనివల్ల మనకు తెలిసింది ఏంటంటే, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకున్నా, మనం ఎక్కువ కాలం బతకాలి అనుకున్నా, మనలో ఉన్న రక్తనాళాలని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఈ రక్తనాళాలు కాపాడుకోవాలి అనుకుంటే నేను చెప్పిన ఈ 4 కారణాలను కూడా మనం జాగ్రత్తగా అనలైజ్ చేసుకొని వాటిని ఎప్పుడు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ ఉందనుకోండి, షుగర్ని కంట్రోల్ చేసుకోవాలి. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఏమీ తినకుండా ఒక 100-160 మధ్యలో, అలాగే భోజనం చేసిన తర్వాత బ్లడ్ షుగరు ఒక 140-180 మధ్యలో పెట్టుకుని, అలాగే 3 నెలల షుగర్ యావరేజ్ 6.5, 6.5% అంటారు, దాన్ని HbA1c అంటారు. 6.5 నుంచి 7%లో మనం HbA1cని మెయింటైన్ చేస్తూ ఉంటే షుగర్ కంట్రోల్ చాలా జాగ్రత్తగా ఉండి మంచిగా ఉండి ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా దోహదపడుతుంది. అదేవిధంగా బీపీకి వస్తే బీపీ ఎప్పుడు కూడా 120/80 ఉంటే నార్మల్ బీపీ అని చెప్తాము. 140/90 దాటితే నీకు హై బీపీ ఉందని చెప్తాం. అంటే బీపీ హైపర్ టెన్షన్ పేషెంట్ అని లెక్క, దాన్ని హైపర్ టెన్షన్ అంటారు, అంటే హై బీపీ అనమాట. సో హైపర్ టెన్షన్ అంటే 140/90, 140 అంటే పై వాల్యూ, దాన్ని సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటారు. 90 అంటే డయాస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అని చెప్తాం. ఇవి పెరుగుతూ ఉంటే మనకి హైపర్ టెన్షన్లో కూడా 3 గ్రేడ్లు ఇస్తాం, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని. అలాగే ఈ సిస్టోలిక్కి 20 వరకు ఒక గ్రేడు, 20 కన్నా మళ్ళీ పెరిగితే ఇంకొక 20 వరకు రెండో గ్రేడు, ఆ తర్వాత ఎంత పెరిగినా అది మూడో గ్రేడు. అంటే 140 అని చెప్పాను కదా సిస్టోలిక్ గ్రేడ్ 1, 140 నుంచి 159 వరకు అంటే 160 వరకు అది గ్రేడ్ 1, 160 నుంచి 180 వరకు గ్రేడ్ 2, 180 దాటితే గ్రేడ్ 3. అది సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటే పై వాల్యూకి సంబంధించి బీపీ. అలాగే కింద వాల్యూ అంటే డయాస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ సంబంధించి కూడా 90 నుంచి 10, 90 నుంచి 100, 100 నుంచి 110, మోర్ దాన్ 110. నేను ఎందుకు ఈ నెంబర్స్ చెప్తున్నానంటే ఈ గ్రేడ్ 1 పర్వాలేదు, అదే గ్రేడ్ 2 మంచిది కాదు, గ్రేడ్ 3 చాలా డేంజరస్. సో బీపీ ఉన్న పేషెంట్లు అందరూ కూడా నాకు బీపీ ఉంది బీపీ ఉందని బీపీ అనే ఒకటే కాకుండా ఏ గ్రేడ్లో ఉందన్నది కూడా తెలుసుకోవాలి. థర్డ్ గ్రేడ్లో బీపీ ఉందంటే డెఫినెట్గా కాంప్లికేషన్స్ తొందరగా వస్తాయి. సెకండ్ గ్రేడ్లో బీపీ ఉందంటే దాన్ని జాగ్రత్త కంట్రోల్ చేసుకోకపోతే థర్డ్ గ్రేడ్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ డెఫినెట్గా కాంప్లికేషన్స్ వచ్చేస్తాయి. అదే ఫస్ట్ గ్రేడ్లో ఉన్నారంటే కొంచెం డైట్ ఎక్సర్సైజ్, డైట్ కంట్రోల్ చేసుకొని కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటూ, యోగా చేసుకుంటూ, మెడిటేషన్ చేసుకుంటూ, స్మోకింగ్ తగ్గించేసి ఎక్కువగా 6 to 7 hours నిద్రపోతే సో డెఫినెట్గా మోస్ట్ ఆఫ్ the times ఈ గ్రేడ్ 1లో ఉన్న వాళ్ళకి వితౌట్ ట్యాబ్లెట్స్ కూడా మనం బీపీని కంట్రోల్ చేయవచ్చు. ఒకవేళ బీపీ అవసరం అనుకున్న ట్యాబ్లెట్స్ అవసరం అనుకున్నా గ్రేడ్ 1లో అయితే ఒక ట్యాబ్లెట్తో సరిపోతుంది, గ్రేడ్ 2 అయితే 2 ట్యాబ్లెట్లు వాడాలి, గ్రేడ్ 3 అయితే 3 కానీ 4 కానీ 5 కానీ ట్యాబ్లెట్లు వాడుతూ ఉండాలి. సో ఇదంతా కూడా బీపీ గురించి. బీపీని ఎందుకు ఇప్పుడు బీపీ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు కూడా మనం అనుకున్న ముందు చెప్పాను నెంబర్స్, డయాబెటీస్ అంటే షుగరు 10 కోట్ల మందికి ఉందని చెప్పాను, అలాగే బీపీ 35 కోట్ల మందికి ఉందని చెప్తున్నా. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో బీపీ. బట్ అన్ఫార్చునేట్గా షుగరు బీపీ బాగా క్లోజ్ ఫ్రెండ్స్. సో ఈ రోజు బీపీ ఉన్న పేషెంట్స్కి తొందరలోనే షుగర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ విధంగా ఈ రోజు షుగర్ ఉన్న పేషెంట్ తొందరగానే బీపీ కూడా యాడ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు కూడా డెడ్లీ డ్యూయో అని చెప్తాం.
సో ఆ విధంగా ఈ రెండింటిని మనం కంట్రోల్ చేయాలనుకుంటే డెఫినెట్గా మళ్ళీ మనం డైట్కి రావాలి, ఎక్సర్సైజ్కి రావాలి, మంచి నిద్ర ఉండాలి. ఇవన్నీ కూడా చాలా చాలా నియమాలు పాటిస్తూ ఉండాలి. వీటితో పాటుగా మనకు కొలెస్ట్రాల్ అని కూడా చెప్పాం, అది కూడా అన్ఫార్చునేట్గా చాలా ఎక్కువగా ఉంటుంది. సో కొలెస్ట్రాల్ పెరగడానికి మీ అందరికీ తెలుసు డైటే చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అందులో నూనె పదార్థాలు చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఎక్కడ చూసినా సరే రోడ్ సైడ్ ఫుడ్స్ కానీ, స్ట్రీట్ ఫుడ్స్ కానీ, అలాగే బేకరీ ఐటమ్స్ కానీ, లేకపోతే సాల్టెడ్ ఐటమ్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, సాసెస్ కానీ, సో వీటన్నిటిలో కూడా చాలా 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 సోడియం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. సో వీటితో మనకి బీపీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ మధ్య ఒక స్టడీ చేశారు. ఆ స్టడీ చాలా కొన్ని కొన్ని వేల మందిలో స్టడీ జరిగింది. ఇది ట్రైబల్ పీపుల్లో జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే చాలా మంది ట్రైబల్ పీపుల్ని తీసుకొని వాళ్ళకి అస్సలు సాల్ట్ ఏమి ఇవ్వకుండా కొన్ని సంవత్సరాలు చూశారు, బీపీ చూస్తూ ఉన్నారు సాల్ట్ ఏమి ఇవ్వకుండా. సాల్ట్ ఏమి ఇవ్వకుండా కొన్ని సంవత్సరాలు చూసేటప్పటికి వాళ్ళకి బీపీ ఎలా ఉందంటే పై వాల్యూ 93 వచ్చింది, కింద వాల్యూ ఏమో 65 వచ్చింది. అంటే 93/65. అంటే ఇప్పుడు ఫైనల్గా ఆ రిజల్ట్ ఏమొచ్చిందంటే ఆ స్టడీ వల్ల మనకు తెలిసింది ఏంటంటే సాల్టే బీపీ పెరగడానికి చాలా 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 ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అని తెలిసింది. సో అందుకని దాన్ని ఇంటర్ సాల్ట్ స్టడీ అని జరిగింది. ఆ సాల్ట్ స్టడీతో మనకు తెలిసింది ఏంటంటే సాల్ట్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది అని అర్థం. అంటే ఎంత తక్కువ తీసుకోవాలి సాల్ట్? ప్రతి మనిషి ఒక రోజుకి ఒక స్పూన్ సాల్ట్ సరిపోతుంది. ఒక స్పూన్ అంటే 2 గ్రామ్స్ ఉంటుంది అందులో. ఆ 2 గ్రామ్స్ సరిపోతుంది. బట్ అన్ఫార్చునేట్గా మన సౌత్ ఇండియన్ డిషెస్లో ప్రతి మనిషి కూడా రోజుకి 4 నుంచి 5 స్పూన్ల సాల్ట్ని మనం కన్జ్యూమ్ చేస్తున్నాం. అది కూరలో అయితేనేమి, లేకపోతే నేను చెప్పినట్టు ఇందా ప్రాసెస్ ఫుడ్స్ అయితేనే, ఫ్రైస్ ఐటమ్స్ అయితేనేమి, లేకపోతే చిప్స్ అయితేనే, లేకపోతే సాల్ట్ బిస్కెట్స్ ఏదైనా సరే మనం యావరేజ్ తీసుకుంటుంటే ప్రతి మనిషి కూడా చాలా సాల్ట్ కన్జంప్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం ఎంతగా తగ్గించుకుంటే మన బీపీని బాగా కంట్రోల్ చేసుకోగలడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగానే కొలెస్ట్రాల్కి వచ్చేటప్పటికి కొలెస్ట్రాల్ మనం 3 రకాలుగా కొలెస్ట్రాల్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే శాచురేటెడ్ ఫ్యాట్స్, 2 అన్సాచురేటెడ్ ఫ్యాట్స్, 3 trans fats. Trans fats అనేది చాలా డేంజరస్. అంటే ట్రాన్స్ ఫ్యాట్స్ అంటే ఏంటంటే ఒకే ఆయిల్లో రిపీటెడ్గా వండడం, repeated cooking. For example evening బజ్జీలు స్టార్ట్ చేశారనుకోండి, బజ్జీలు వేస్తారే 3 గంటలకు 2 గంటలకు స్టార్ట్ చేసి, అదే ఆయిల్ని సాయంకాలం 7, 8, 9, 10 గంటల వరకు కూడా మార్చకుండా వాడితే అదే ట్రాన్స్ ఫ్యాట్స్లోకి వెళ్ళిపోతుంది. యూజువల్లీ ఇంట్లో అలా జరగదు. ఇంట్లో ఏదో ఒక ఐటెం చేస్తారు, అంతే ఆయిల్ వాడతారు వాళ్ళు. ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే ఇంకొక ఐటెంకి మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఫ్రెష్గా తయారు చేస్తారు. కానీ బయట చాలా దగ్గర ఏంటి వస్తుందంటే ఆ పెనం నిండా ఆయిల్ వేసేసి అదే ఆయిల్లోనే అన్ని ఐటమ్స్ని కూడా అలాగే చేస్తూ ఉంటారు. సో ఈ రిపీటెడ్గా ఆయిల్ బర్న్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే దాన్ని ట్రాన్స్ఫర్స్లోకి వెళ్ళిపోయి అది చాలా చాలా డేంజర్ అనమాట.
ఇది ట్రాన్స్ ఫ్యాట్స్. ఇకపోతే శాచురేటెడ్ ఫ్యాట్స్ అని ఉంటాయి. ఆ శాచురేటెడ్ ఫ్యాట్స్ కూడా చాలా తక్కువగా తీసుకోవాలి. శాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే ఏంటంటే ఆయిల్ ఏదైతే మనం బయట పెట్టామో అది గడ్డ కట్టేస్తుంది. సపోజ్ నెయ్యిని బయట పెట్టామనుకోండి, నెయ్యి గడ్డ కట్టేస్తుంది. డాల్డాని బయట పెట్టామనుకోండి, అది గడ్డ కట్టేస్తుంది. సో అలాంటి ఆయిల్స్ అన్నీ కూడా శాచురేటెడ్ ఫ్యాట్స్. అవి కూడా పూర్తిగా మానేయమని చెప్పను, కానీ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. కాకపోతే ఏ ఆయిల్ ఎక్కువగా తీసుకోవాలి అనుకుంటే అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్. ఇందులో ఏముంటాయంటే ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఫిష్ ఆయిల్. అందుకనే బాగా ఫ్యాటీ ఫిష్ని తీసుకోవడం వలన చాలా వరకు మనం హార్ట్ గుండె జబ్బుల్ని ఇలాగే వాస్కులర్ ఈవెంట్స్ని కూడా మనం తగ్గించుకోవచ్చు. దానికే best example Bengal population. West బెంగాల్లో irrespective of all castes including the Brahmins, వాళ్ళు ఫిష్ తీసుకుంటారు రోజు. మామూలుగా బ్రేక్ఫాస్ట్ ఫిష్ ఉంటుంది, లంచ్ ఫిష్ ఉంటుంది, నైట్ ఫిష్ ఉంటుంది. వాళ్ళు రసగుల్లాలు తింటున్నా సరే because of the fish consumption చాలా ఎక్కువగా ఉండడం వలన వాళ్ళకి హార్ట్ అటాక్స్ కానీ ఈ స్ట్రోక్స్ కానీ చాలా తక్కువగా వస్తున్నాయి. సో దాని అర్థం ఏంటంటే ఫిష్ అనేది చాలా చాలా మంచిది. నేను చెప్పేది ఏంటంటే ఈవెన్ వెజిటేరియన్ పీపుల్ కూడా there is no wrong in taking the fish because our friends at West Bengal they are consuming fish from morning to the night. So మీకేం అభ్యంతరం లేకపోతే ఫిష్ తీసుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. బట్ కన్జంప్షన్ అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్లో ఆయిల్ మాత్రం తక్కువగా యూజ్ చేసుకోవాలి. సో ఆయిల్ తక్కువగా చేసుకొని తక్కువగా వేసుకొని చేసే ప్రిపరేషన్స్ ఏదైనా సరే చాలా మంచిది. ఇకపోతే నాలుగో ఐటమ్స్ ఏంటంటే ఒబేసిటీ అని కూడా చెప్పాను నేను. ఆ ఒబేసిటీ ఇప్పుడు ప్రపంచంలో ఒబేసిటీ క్యాపిటల్ ఏదైనా ఉందంటే మన భారతదేశమే. మీరు చూస్తున్నారు, ఇదివరకు ఒబేసిటీ అంటే పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు లావు అయ్యేవారు. ఇప్పుడు ఒబేసిటీ చిన్నపిల్లల్లోనే స్టార్ట్ అయిపోతుంది. ఈవెన్ 4th class 5th class వెళ్ళే స్టూడెంట్స్ కూడా, పిల్లలు కూడా అందరూ కూడా ఒబేస్గా తయారవుతున్నారు. Maybe because of the fast foods అయ్యి ఉండొచ్చు, లేకపోతే చాక్లెట్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే బేకరీ ఐటమ్స్ అవ్వచ్చు. ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే స్కూల్స్లోని గ్రౌండ్స్ లేకపోవడం వల్ల. ఇదివరకంటే ప్రతి స్కూల్లోని కూడా గ్రౌండ్ ఎక్కువగా ఉండేది, ఒక క్లాస్ ఉండేది, డ్రిల్ క్లాస్ అని ఏదో గేమ్స్ క్లాస్ అను. సో డిఫరెంట్గా ప్రతి బ్యాచ్లో కూడా ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఒక half an hour 1 hour 2 hours classes జరుగుతూ ఉండేది కాబట్టి వాళ్ళకి శారీరక శ్రమ ఉండేది. ఇప్పుడు శారీరక శ్రమ చాలా తగ్గిపోతుంది. ఇంటి దగ్గర నుంచి టూ వీలర్ నుంచో స్కూల్కి వెళ్ళడం, లేదా ఆటోలో వెళ్ళడం, లేదా బస్సులో వెళ్ళడం, లేదా కార్లో వెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ కూడా సేమ్ ఆ విధంగానే ఇంటికి రావడం వలన ప్రతి స్టూడెంట్స్లో కూడా యాక్టివిటీ తగ్గిపోయి, ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయి వాళ్ళందరూ ఒబేసిటీగా తయారవుతున్నారు. ఇది కూడా మనకి అటుపక్క డయాబెటీస్ వస్తుంది ఒళ్ళు ఎక్కువగా ఉండడం వలన, అలాగే షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, కొలెస్ట్రాల్ రావచ్చు. ఇవన్నీ కలిపితే వెసల్స్ డ్యామేజ్ అవ్వచ్చు. సో తొందరగా కూడా లైఫ్ డెత్ని కూడా తొందరగా మనం ఆహ్వానించిన వాళ్ళం అవుతాం. సో మీ అందరికీ లాస్ట్గా మీకు చెప్పే మాట ఏంటంటే, మన భారతదేశంలో షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, అలాగే ఒబేసిటీ, లావుగా ఉండడం చాలా ఎక్కువ అయిపోతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా నంబర్స్ చాలా చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. సో వీటి మీద ప్రతి ప్రజలు అందరూ కూడా శ్రద్ధ తీసుకొని, వాళ్ళ డయాబెటీస్ అయితే కంట్రోల్ చేసుకొని, డయాబెటీస్ లేకపోతే రాకుండా చూసుకొని, అలాగే బీపీ పేషెంట్లు అయితే బీపీని కంట్రోల్ చేసుకొని, అదే బీపీ లేని వాళ్ళైతే రాకుండా చూసుకొని, అలాగే ఒబేసిటీ ఉంటే ఒబేసిటీ తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తూ, ఆ విధంగానే కొలెస్ట్రాల్స్ ఉంటే కొలెస్ట్రాల్కి టాబ్లెట్స్, స్టాటిన్ లాంటి టాబ్లెట్స్ యూజ్ చేసుకొని, అలాగే డైటరీ రెస్ట్రిక్షన్స్ చేసుకొని, ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే, సో డెఫినెట్గా మన భారతదేశాన్ని ఒక ఆరోగ్యవంతమైన దేశంగా మనం తయారు చేయగలం. లేకపోతే స్టాటిస్టిక్స్ చూస్తూ ఉంటే భారతదేశాన్నే మనం అనారోగ్య భారతదేశాన్ని కూడా అనడంలో కూడా ఏమీ తప్పు లేదేమో అనిపిస్తుంది. అంత నెంబర్స్ అలా కనిపిస్తున్నాయి. నేను చెప్పిన సలహాలు మీరు పాటిస్తారని, మన దేశానికి మీరందరూ కూడా మంచిగా మంచి పౌరులుగా మీరు తయారవుతారని నేను ఆకాంక్షిస్తూ, నా హృదయపూర్వక నమస్కారములతో, జై భారత్.